Hi friends, welcome to AS Times. Friends, ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ అప్డేట్ ఏంటంటే, NTR Bharosa పెన్షన్దారులకు కొత్త విధానంలో పెన్షన్లు పంపిణీ చేయనున్నారని రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు ఎలాంటి విధానంలో పెన్షన్లు పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త చెప్పారండి. ఆ శుభవార్త ఏందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ముందుగా మనం కొత్త విధానం గురించి తెలుసుకుందాము. పెన్షన్దారులకు ఎలాంటి విధానంలో ఇక నుంచి పెన్షన్లు ఇవ్వనున్నారో మనం తెలుసుకుందామండి. అయితే ఇది కొంతమంది పెన్షన్దారులకు మాత్రమే ఈ కొత్త విధానాన్ని అమలు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది, అందరికీ కాదండి. అయితే ఆ కొంతమంది ఎవరు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. సో రాష్ట్రంలో ఉండే వికలాంగ పెన్షన్దారులకు వారి పెన్షన్ డబ్బులను వారి బ్యాంకు ఖాతాలోనే జమ చేసేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇది వికలాంగ పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరికి కాదండి, కొందరికి మాత్రమే ఈ విధానంలో పెన్షన్ అయితే ఇస్తారు. ఆ కొందరు ఎవరంటే, మన రాష్ట్రంలో ఉండే పేద కుటుంబాలలో పుట్టి తమ చదువుల కోసం గురుకుల పాఠశాలల్లో చదువుకుంటున్న అంగవైకల్య విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ప్రతి నెల వాళ్ళు తమ పెన్షన్ను పొందడం కోసం 1వ తారీఖున పాఠశాలలకు సెలవులు పెడుతున్న కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక నుంచి అలాంటి విద్యార్థులకు వారి పెన్షన్ను వారి ఖాతాలోనే జమ చేయాలని సచివాలయ అధికారులకు ఆదేశాలు జారీ చేశారండి. సో మిగతా వికలాంగులకు వారి ఇళ్లకు వెళ్ళి పెన్షన్ను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో కొందరికి మాత్రమే అంటే అయితే ఈ విద్యార్థులకు మాత్రమే ఈ విధానాన్ని అమలు చేస్తున్నారండి, అందరికీ కాదు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త చెప్పారండి. రాష్ట్రంలో ఉండే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ అర్హులకు పెన్షన్లు అందేలా చూస్తామని, దానికోసం ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలిపారండి. అలాగే 50 ఏళ్ల నుంచి 60 ఏళ్ల లోపు వయస్సున్న వాళ్ళు 15 లక్షల మంది మన ఏపీ రాష్ట్రంలో ఉన్నట్లు గుర్తించడం జరిగిందని, అలాగే వాళ్లకు కూడా కంపల్సరీగా పెన్షన్లు అందిస్తామని ఆయన ప్రకటించడం జరిగింది. సో మొత్తంపై కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా శుభవార్త రానే వచ్చిందండి. సో అలాగే కొత్త విధానంలో కూడా పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్లు మనకు ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.